పట్ల ఎలా ఉందంటే మనం ఊహించిన దానికంటే చాలా హెచ్చుగా, చాలా గొప్పగా ఉందని చెప్పేసి కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. ఒకసారి దావీదు అంటాడు, ఆయన కృప నా పట్ల చాలా హెచ్చుగా ఉంది కాబట్టి ఆయన నన్ను చాలా గొప్పగా ఆశీర్వదించాడు. కానీ ఆయన నన్ను ఇంత హెచ్చుగా ఆశీర్వదించినా కూడా మానవుల విషయం పట్ల చూసినట్లయితే అది దేవుని పట్ల దేవుడు చేసే ఆ కృప అనేది చాలా నరుల దృష్టికి అది కొంచెమై ఉందని చెప్పని అంటాడు. అంటే దేవుడు దావీదుని అంతగా ఆశీర్వదించినా కూడా ఆ యొక్క హెచ్చైన కృప దేవుడి దృష్టిలో చాలా తక్కువ లాంటిదేనంట. దావీదుని గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదుని రాజుగా ఆశీర్వదించాడు, శత్రువుల మీద జయాన్ని ఇచ్చాడు, సౌలు నుంచి కాపాడాడు. ఇంకా దావీదుతో దేవుడు ఏమంటాడంటే, సౌలుకు నా కృప దూరం అయిపోయినట్లు నీకు ఎంత మాత్రం కూడా దూరం కాదని చెప్పానంటాడు. ఇన్ని ఆశీర్వాదాలు నువ్వు నాకు ఇచ్చావు ప్రభువా, ఇంత హెచ్చైన కృపను నాకు ఇచ్చావు, కానీ నీ దృష్టిలో అది ఎంతదంటే అది ఒక స్వల్పమే అని అంటున్నాడు. అంటే ఇంత ఆశీర్వదించినా కూడా అది కొంచెమని దావీదు ఎందుకు అంటున్నాడంటే, దేవుడు మన జీవితంలో ఎంత హెచ్చుగా ఆశీర్వదించినా అది భూ సంబంధమైనదే కాబట్టి అది కొంచెమే. మానవుల దృష్టిలో చూసుకుంటే అది గొప్పదే కావచ్చు, కానీ దేవుడి దృష్టిలో చూసుకున్నట్లయితే అది స్వల్పమే అని అంటున్నాడు. అంటే స్వల్పమైనది ఇచ్చాడు, హెచ్చైనది దేవుడు రాబోయే రోజుల్లో ప్రతి మనిషికి కూడా ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే హెచ్చైన కృప అంటే ఏంటంటే భూ సంబంధమైనది ఎంత మాత్రం కాదు, కానీ దేవుడు మనం ఊహించలేనటువంటి గొప్ప కృపని పరలోకంలో మన కోసం దాచిపెట్టాడు. ఆ పరలోకానికి మనం చేరుకున్న తర్వాత ఆయన మన పట్ల మన కోసం ఊహించి ఆ యొక్క దేవుడు చేసిన కార్యాలు ఎలా ఉంటాయంటే చాలా గొప్పగా ఉంటాయి. కాబట్టి పరలోకం మహిమ ఎదుట ఈ భూ సంబంధమైనవన్నీ కూడా అల్పమైనవే అని ఊహించి దావీదు అంటున్నాడు, ఇది మానవుల దృష్టికి గొప్పదే కానీ నీ దృష్టికి అది చాలా స్వల్పమైనది ప్రభు అని చెప్పి దావీదు అంటున్నాడు. నీ కృప మా ఎడల హెచ్చుగా ఉందని అంటున్నాడు. దేవుడి కృప మనందరి ఎడల హెచ్చుగా ఉంది. భూమి మీద మొట్టమొదటి మనిషి ఆదాము పాపం చేసినప్పుడు చేయకముందే దేవుడు చెప్తాడు, ఆ యొక్క పాపం చేసిన దినాన, నా ఆజ్ఞ అతిక్రమించిన దినాన నీవు మరణిస్తావు అని అన్నాడు. కానీ ఆ యొక్క ఆదాము పట్ల దేవుని కృప హెచ్చుగా ఉంది కాబట్టి ఆనాడు ఆదాము మరణించలేదు. దేవుడు శిక్షించాడు కానీ ఆ యొక్క ఏదైనా తోటల నుంచి వెళ్ళగొట్టాడు. కానీ ఆదాము పట్ల దేవుడు మరలా తన యొక్క కృపను చూపించాడు, మరణాన్ని నుంచి తప్పించాడు. అంత మాత్రమే కాదు కానీ ఆదాముతో ఒక వాగ్దానం చేశాడు, నీ యొక్క గర్భాన పుట్టబోయే కుమారుని ద్వారా మరలా నువ్వు ఏదైతే కోల్పోయావో, ఈ యొక్క ఏదెనులో ఎటువంటి మహిమను కోల్పోయావో ఆ మహిమనంతా కూడా మరలా నీ యొక్క గర్భాన పుట్టబోయే ఆ కుమారుని ద్వారా నువ్వు పోగొట్టుకున్న ప్రతిదాన్ని కూడా నేను నీకు సమకూరుస్తానని చెప్పి ఆయన యొక్క హెచ్చైన కృపను ఆనాడు దేవుడు ఆదాముకు దయచేశాడు. ఆనాటి నుంచి కూడా దేవుడు ప్రతి మనిషి పట్ల కూడా, దూరమైపోతున్న ప్రతి మనిషి పట్ల కూడా మరలా దగ్గర చేర్చుకుని కృపను, మామూలు కృప కాదు, దయా సంకల్పం చొప్పున అద్భుతమైన కృప, ఆశ్చర్యమైన కృపను ప్రతి మనిషి పట్ల ఆయన చూపిస్తా ఉన్నాడు. ఇశ్రాయేలీయులు ప్రజలు ఆనాడు ఐగుప్తు దేశంలో ఫరో చేతుల్లో బానిసలుగా ఉన్నప్పుడు ఆయన కృపచేత, హెచ్చైన కృపచేత ఆ యొక్క బానిసత్వపు సంకెళ్ళ నుంచి విడిపించాడు. విడిపించిన తర్వాత ఆ యొక్క విడిపించిన దేవుని వారు మర్చిపోయారు. ఎర్ర సముద్రాన్ని దాటించిన దేవుణ్ణి మర్చిపోయారు. వారు మర్చిపోయి దేవుని మీద తిరుగుబాటు చేశారు. దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నీ పొందుకుంటున్నారు, కానీ ఆ దేవుణ్ణి ప్రతిసారి ప్రతిసారి కూడా దుఃఖపెట్టేవారుగా ఉన్నారు. నెహెమ్యా అంటాడు, మీ పితరులు ఆనాడు ఆ తరము వారు దేవుణ్ణి భయంకరంగా హింసించారు. దేవుడి యొక్క మనసును ప్రతిదినము కూడా బాధ పెట్టారు. అయినా కూడా ఆయన హెచ్చైన కృపను మీ పితరుల మీద చూపించి మిమ్మల్ని అందరినీ కూడా, ఆ తరం వారు అందరినీ కూడా కాపాడి కనానుకు చేర్చాడు. ఆనాడు ఆ తరంలో అందరూ కూడా చనిపోయినట్లయితే ఈనాడు మన తరంలో ఒక్కడు కూడా ఇశ్రాయేలీయుడు అనేవాడు ఒక్కడు కూడా ఉండేవాడు కాదు. ఆనాడు ఆ తరంలో వారు ఎలా ఉన్నారో ఈ తరంలో వారు కూడా మీరు అలాగే ఉన్నారని చెప్పేసి ఆనాడు నెహెమ్యా కానీ ఎజ్రా కానీ విస్తారంగా ఏడుస్తా ఆ తరము వారు చేసిన పాపాన్ని మరలా గుర్తు చేస్తా, మూర్ఖతయు తిరుగుబాటు కలిగినటువంటి ఆ తరంలో మీ పితరులు మీ తల్లిదండ్రులు చేసినట్లుగా మీరు ఉండొద్దని చెప్పేసి దేవుని యొక్క కృపను గుర్తు చేస్తా, ఆ యొక్క కృప ఈనాటి వరకు మనల్ని ఎలాగైతే శత్రువుల చేతిలో నుంచి కాపాడుతూ వచ్చిందో ఆ యొక్క కృపను గుర్తు చేస్తా తప్పిపోయిన ఇశ్రాయేలు ప్రజలను మరలా దేవుని వైపు త్రిప్పే ఒక మధ్యవర్తిగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన విశ్వాస్యత నిరంతరము నిల్చును. విశ్వాస్యత అంటే విశ్వాసమే అని చెప్పేసి మనకు ఒక చోట కనిపిస్తూ ఉంటుంది. అంటే దేవుడి విశ్వాస్యత నిరంతరం కూడా నిలిచే ఉంటుంది. మనం కూడా దేవుడు మనం పట్ల చూపించే ఆ కార్యాలన్నింటినీ బట్టి విశ్వాసం కలిగి ఉండాలి. మనం దేవుని దగ్గరికి వచ్చే ప్రతి మనిషి కూడా యేసు ప్రభు వారు మన జీవితంలో నిశ్చయంగా మనల్ని ఆశీర్వదిస్తాడు, నిశ్చయంగా మన కష్టాలను తీరుస్తాడని చెప్పి ఒక గొప్ప విశ్వాసం కలిగి ఉండాలి. ఈ లోకపు జనులు ఎలా ఉంటారంటే, వారు ఆశీర్వదించబడినప్పుడు మా దేవుడు చాలా గొప్పవాడు, మమ్మల్ని గొప్పగా ఆశీర్వదించాడని అనుకుంటారు. అదే మనుషులు అదే నోటితో దేవుడు గొప్ప దేవుడు అన్న మనుషులే వారి జీవితంలో వచ్చిన శ్రమను బట్టి, వారి జీవితంలో వచ్చిన కష్టాన్ని బట్టి వారు ఏం చేస్తారంటే ఆ దేవుణ్ణి మళ్ళీ తిరిగి దూషించేవారుగా ఉంటారు. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చే ప్రతి మనిషి ఎలా ఉండాలంటే మొట్టమొదట యేసు ప్రభు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసము అనే మాటలోనే శ్వాస అని ఉంది. ప్రతి మనిషి జీవించి ఉన్నాడంటే ఒక ఉదాహరణ శ్వాస తీసుకుంటున్నాడు. అలాగే క్రైస్తవుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ప్రతి మనిషి కూడా శ్వాస తీసుకుంటున్న మనిషి ఎలా జీవించి ఉన్నాడో యేసు ప్రభు దగ్గరికి వచ్చిన మనిషి కూడా విశ్వాసాన్ని కలిగి ఉండాలని చెప్పి లేఖనాలు సెలవిస్తా ఉంది. అబ్రహాము విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టి ఆ విశ్వాసం ద్వారా అనేక జనాలకు తండ్రిగా ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాములో విశ్వాసం లేకపోయినట్లయితే ఆనాడు అబ్రహాం దేవుని దగ్గరికి వచ్చేవాడు కాదు, అంతగా ఆశీర్వదించబడేవాడు కాదు. కాబట్టి ప్రతి మనిషి కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ప్రతి మనిషి కూడా యేసు ప్రభు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండాలి. యేసు ప్రభు వారు ఒక చోట అంటారు కదా, ప్రతి క్రైస్తవుడు కూడా ప్రతి బిడ్డ కూడా ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలంటే ఆవగింజంత విశ్వాసాన్ని కలిగి ఉండాలని అంటున్నారు.
అంటే భూమి మీద ఉన్న విత్తనాలన్నింటిలో కూడా చాలా చిన్న గింజ ఆవగింజ. పెద్ద పెద్ద గుమ్మడికాయ అని చెప్పలేదు, సొరకాయ అని చెప్పలేదు, పెద్ద పెద్ద ఆ యొక్క ఫలాలతో పోల్చలేదు. కానీ చాలా చిన్నదై అల్పమైనది అటువంటి ఆ యొక్క ఆవగింజంత విశ్వాసం మీలో ఉంటే చాలని చెప్పన్నారు. అంటే మనిషికి అంత విశ్వాసం కూడా కనబట్టలేదు కాబట్టి ఆ తరములో ఆ తరము వారిని చూచి మీరు చిన్న ఆవగింజంత విశ్వాసం కలిగి ఉన్నట్లయితే కొండలను కూడా కదిలించేంత గొప్ప కార్యాలు మీరు చేస్తారని చెప్పేసి అని అంటున్నారు. అంత విశ్వాసం మనలో ఉన్నట్లయితే మనందరం కూడా యేసు ప్రభు వారు చేసే కార్యాలు మన కళ్ళారా చూసేవారుగా ఉంటాం. హల్లెలూయా. ఒకసారి ఒక సంఘం పక్కనే ఒక పెద్ద బ్రాందీ షాప్ ఓపెన్ చేశారు. ఆ యొక్క బ్రాందీ షాపును బట్టి ఆ సంఘానికి చాలా డిస్టర్బెన్స్ అవుతా ఉంది. ప్రతి ఒక్కరు త్రాగుబోతులు, తిరుగుబోతులు ఆ ప్రాంతానికి వచ్చి ఆరాధన జరగకుండా అడ్డుకుంటా ఉన్నారు. అటువంటి టైంలో సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ బ్రాందీ షాప్ అక్కడ ఉండకూడదని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. కొన్ని నెలలు అయిపోయింది. కొన్ని నెలలైన తర్వాత ఆ బ్రాందీ షాప్ నడిపేటటువంటి యజమాని కోర్టులో ఒక కేసు వేశాడు. ఏమనంటే, ఈ చర్చి ఇక్కడ ఉండటం వల్ల నా బ్రాందీ షాప్కు రావాల్సిన ఆదాయం తగ్గిపోయిందని చెప్పి ఆ యొక్క సంఘం మీద కేసు వేశాడు. కేసు వేసినప్పుడు ఆ సంఘంలో ఉన్న విశ్వాసులందరూ కూడా కోర్టులో నిలబడ్డారు. నిలబడినప్పుడు ఆ యొక్క విశ్వాసులు ఏమంటున్నారంటే జడ్జి గారితో, అయ్యా, ఆయన బ్రాందీ షాపులో ఉన్న ఆదాయం తగ్గిపోవటానికి మేమేం చేయలేదయ్యా, మా తప్పేమీ లేదని చెప్పేసి కోర్టులో చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆ బ్రాందీ షాపు యొక్క ఓనరు, ఆ యజమాని ఏమంటున్నాడంటే, నా యొక్క ఆదాయం తగ్గిపోవటానికి ఈ సంఘంలో ఉన్న విశ్వాసులు చేసిన ప్రార్థన అని చెప్పాను అంటున్నాడు. హల్లెలూయా. అందరికి అర్థమైందో లేదో. అంటే మనకున్న విశ్వాసం మనం గుర్తించలేదు, కానీ పక్కన ఉన్నటువంటి అన్ని జనులు గుర్తించారు. ఆ యొక్క బ్రాందీ షాప్ ఆదాయం తగ్గిపోవటానికి విశ్వాసులు చేసిన ప్రార్థన అని ఆయన నమ్మాడు, కానీ మేము ప్రార్థన చేయటం వల్ల ఆదాయం తగ్గిపోయిందని చెప్పి విశ్వాసులు నమ్మలేకపోయారు. కానీ మనం ఎట్లా ఉండాలంటే ఆవగింజంత విశ్వాసం ఉండాలి. ఉన్నట్లయితే మనం కొండలను కూడా సహితం కదిలించే గొప్ప అద్భుత కార్యాలు మనం చేయగలుగుతాం. హల్లెలూయా. 118వ వచనం, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు. ఇక్కడ మొదటి వచనంలోనే యెహోవా దయాళుడు అని చెప్పేసి కీర్తనాకారుడు అంటున్నాడు. అంటే దేవుడి యొక్క మనసు ఎలాంటిదంటే ఆయన దయగలిగిన వాడు అని చెప్పని అంటున్నాడు. కీర్తనల గ్రంథంలో కానీ ఆ యొక్క దినవృత్తాంతాల గ్రంథంలో కానీ అనేక చోట్ల ఈ మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనకు కనిపించదు, ఆ ముందు మనకు కనిపించదు. అంటే దేవుడు దయగలిగిన వాడు అని చెప్పి ఆ తరంలో వారు గుర్తించారు. ఎందుకు గుర్తించారంటే అనేక సార్లు వారి మీద ఖడ్గం వచ్చింది, అనేక సార్లు వారి మీదకి శత్రువులు వచ్చారు. శత్రువులు వచ్చినప్పుడు వారు దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు దయగలిగిన వాడు అని చెప్పి ప్రార్థన చేశారు. అంటే ప్రభువా, ఈరోజు మాకు ఈ శ్రమ రావటానికి కారణం మేము చేసిన పాపాలే, కానీ మేము జాలి దయ లేని మనుషులమే, కానీ నువ్వైతే అత్యంత దయగలిగిన వాడివి, అత్యంత కృప కలిగిన వాడివి అని చెప్పేసి దేవునిలో ఉన్నటువంటి లక్షణాన్ని ఆయనకు చూపిస్తా ప్రార్థన చేశారు. యేసు ప్రభు వారి మనసు ఎలాంటిదంటే దయగలిగినటువంటి మనసు.
ఒకసారి మరియా మార్తా వాళ్ళ తమ్ముడు లాజరు చనిపోయాడు. చనిపోయినప్పుడు ఎక్కడో ఉన్న యేసు ప్రభు వారికి వర్తమానం అందింది. యేసు ప్రభు వారు అక్కడికి వచ్చినప్పుడు ఆ యొక్క మార్తా ఏడ్చింది. మార్తా తర్వాత మరియా కూడా యేసు ప్రభు వారి పాదాల మీద పడి ఎంతగానో ఏడుస్తూ ఉంది. ప్రభువా, నువ్వు ఇక్కడ ఉన్నట్లయితే మా యొక్క సహోదరుడు చనిపోయేవాడు కాదు, నువ్వు ఇక్కడే మా మధ్యనే ఉన్నట్లయితే మా సహోదరుడు ఈరోజు సజీవంగా ఉండేవాడు ప్రభు అని చెప్పి ఆ యొక్క మరియా యేసు ప్రభు వారి పాదాల మీద పడి ఏడుస్తూ ఉంది. ఈ మరియా ఏడవటం చూసి ఆ యొక్క ఇశ్రాయేలు యూదులందరూ కూడా మరియా యొక్క కన్నీళ్లు చూసి వారు కూడా ఏడుస్తూ ఉన్నారు. వీరంతా ఏడవటం చూసి యేసు ప్రభు వారి ఆత్మలో కలవరపడి ఆయన అక్కడ యేసు కన్నీళ్లు విడిచినని చెప్పి మనకి మాట రాయబడి ఉంటుంది. అంటే యేసు ప్రభు వారి యొక్క మనసు ఎలాంటిదంటే, ఎదుటి మనిషి బాధలో ఇబ్బందులు ఏడుస్తుంటే ఆయనలో ఉండేటటువంటి దయ, ఆయన కూడా ఏడుస్తా వారి బాధలు చూసి ఆయన కూడా ఏడ్చేవారుగా ఉన్నారు. ఒక చోట రాయబడి ఉంటుంది, వారి యావత్ బాధలో ఆయన కూడా బాధ అనుభవించానని ఉంటుంది. అంటే ప్రతి మనిషి బాధ అనుభవిస్తున్నప్పుడు యేసు ప్రభు వారు సంతోషించే దేవుడు కాదు. చాలా మంది అనుకుంటారు, ఈరోజు నాకు వచ్చిన కష్టాన్ని బట్టి, ఈ యొక్క బాధను బట్టి నేను ఏడుస్తున్నాను, దేవుడు వినటం లేదేమో, ఆయన చూడటం లేదేమో అని చెప్పి అనుకుంటాం. కానీ మన బాధను బట్టి ఆయన కూడా ప్రతిరోజు కూడా కన్నీళ్లు పెడతానే ఉన్నాడు. కానీ దానికి జవాబు ఇవ్వటానికి ఒక తేదీని నిర్ణయించాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారి యొక్క మనసు దయాళుడు. ఆయన యొక్క కృప నిరంతరం కూడా నిలిచే ఉంటుంది. ఆయన యొక్క కృప ఎలా ఉంటుందంటే ఈ తరంలో, ఈ కాలంలో, ఈ కొన్ని రోజులే నిలిచి తర్వాత వెళ్ళిపోయేదిగా ఉండదు. దావీదు మహారాజు గారు దేవునిలో నిలబడ్డాడు, ఆయన దేవుని కోసమే నిలబడ్డాడు. కానీ దావీదు మరణించేశాడు. ఆయన తర్వాత ఆ కృప ఏమైందంటే ఆయన కుమారుడి మీద దిగి వచ్చింది. ఆ తర్వాత సొలొమోను కొంతకాలం పరిపాలించాడు, ఆయన మరణించేశాడు. ఆయనతోనే అయిపోయింది అనుకుంటే లేదు, ఆ తర్వాత ఆయన కుమారుడి మీద దిగి వచ్చింది. అలా తరతరాలు తరతరాలు ఎవరైతే దేవుళ్ళు నిలబడ్డారో, ఎవరైతే యేసు ప్రభు కోసం ఉన్నారో ఆయన కృప వారి పిల్ల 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 తరంలో ప్రతి తరంలో కూడా దిగి వచ్చింది. ఈరోజు ఇక్కడ కూర్చుని వాక్యం వింటా యేసు ప్రభువే నా దేవుడు, ఆయనే నా సర్వస్వం అని చెప్పి ఎవరైతే యేసు ప్రభు కోసం నిలబడి ఉంటారో ఆ కృప మనతో మాత్రమే కాదు కానీ మన తర్వాత తరం, ఆ తర్వాత తరం యేసు ప్రభు రాకడ వరకు కూడా ప్రతి బిడ్డల మీద నిలిచి ఉంటుంది. హల్లెలూయా. ఆయన కృప నిరంతరం నిలిచినని ఇశ్రాయేలీయులందరుగాక, ఆయన కృప నిరంతరం నిలిచినని అహరోను వంశస్థులందరుగాక, ఆయన కృప నిరంతరం నిలిచినని యెహోవా యందు భయభక్తులు కలవారు అందరుగాక. ఇక్కడ ఈ మూడు వచనాల్లో కూడా ఆయన కృప నిరంతరం నిలిచినని చెప్పి ఇశ్రాయేలీయులు అంటారంట. ఆయన కృప నిరంతరం నిలిచినని అహరోను వంశస్థులు అంటారంట. ఇంకెవరంటారంటే ఎవరైతే ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉంటారో వారందరూ కూడా ఏమని పలుకుతారంటే వారి నోటితో నా దేవుడైన యెహోవా కృప నిరంతరం కూడా నిలిచి ఉంటుంది. మన నోటి వెంట కూడా ఎప్పుడు ఏమనాలంటే ఆయన కృప నా కుటుంబం మీద నిలిచి ఉండాలి, ఆయన కృప నా సంఘం పట్ల నిలిచి ఉండాలి, ఆయన కృప ఈ భూలోకం అంతా నిలిచి ఉండాలని చెప్పి మనం ఎప్పుడు కూడా ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటా నిత్యము మన నోటితో అదే అనేవారిగా ఉండాలి. దావీదు మహారాజు గారు ఆయన యొక్క దేవుని మందిరంలో కొంతమందిని టీముని ఏర్పాటు చేశాడు. ప్రతిరోజు కూడా ఒకటే పాట పాడాలి. ఏమనంటే యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఆయన ఆకాశాన్ని భూమిని సృష్టించాడు, ఆయన కృప నిత్యముండును. ఆయన ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుంచి నడిపించాడు, ఆయన కృప నిత్యముండును. ఇదే పాటను రిపీట్ చేస్తా రిపీట్ చేస్తా ఎప్పుడు పాటలు పాడుతూ ఉండేవాళ్ళు, వాయిద్యాలు వాయిస్తా దేవుని స్తుతిస్తూ ఉండేవాళ్ళు. అలా స్తుతించడం ద్వారా ఏం జరిగిందంటే ఇశ్రాయేల్ దేశంలో అంతకు ముందెన్నడూ లేని గొప్ప ప్రభావం ఇశ్రాయేల్ దేశం మీదకి దిగి వచ్చింది. అంతకు ముందెన్నడూ లేనటువంటి ఆ యొక్క గొప్ప మహిమను, గొప్ప కార్యాలు ఆ తరంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు కన్నులారా చూశారు. వారి మీదకి రావాల్సిన ఖడ్గం ఆగిపోయింది. ఆ ఇశ్రాయేల్ దేశం మీదకి రావాల్సినటువంటి కరువు ఆగిపోయింది. ఆ దేశం మీదకి రావాల్సినటువంటి శత్రువులు కూడా మనసు మార్చుకుని వెనక్కి వెళ్ళిపోయారు. అంత మాత్రమే కాదు, అలా స్తుతిస్తా పాటలు పాడుతున్నప్పుడు రోగులు నుంచి కూర్చున్నారనుకోండి, ఆ రోగులు హృదయాల్లోనే దేవుడు గొప్ప కార్యాన్ని చేసి రోగాల నుంచి విడుదల జరిగింది. అలాంటి గొప్ప కార్యాలు ఎలా జరిగినాయి అని మనం ఆలోచించినట్లయితే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు నిత్యము కూడా స్తుతిస్తా, దేవుణ్ణి ఆరాధిస్తా, ఆయన చేసినటువంటి కృపను ప్రతినిత్యము గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈ తరంలో ఈ వాక్యం ఏంటని మనం కూడా ఎప్పుడు కూడా మన మనసులో ఏమనుకోవాలంటే, యేసు ప్రభు యొక్క కృప నా మీద నిల్చును, నా కుటుంబం మీద నిల్చును గాక, నా సంఘం మీద నిల్చును గాక, సంఘ కాపరి కుటుంబం మీద నిల్చును గాక, ప్రతి బిడ్డ మీద కూడా నిల్చును గాక అని మన నోటితో ఎప్పుడు కూడా స్తుతిస్తా ఉన్నట్లయితే ఆ దేవాది దేవుని యొక్క కృప, నిత్యమైన కృప, అధికమైన కృప, కృప వెంబడి కృప మనందరి మీదకి కూడా దిగి వచ్చును గాక. ఆమేన్. 5వ వచనం, ఇరుకునందు నేను యెహోవాకు మొరపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఇరుకులో కీర్తనాకారుడు దేవునికి మొరపెట్టాడు. ఇరుకు అంటే ఇబ్బందులు, శ్రమలు. అంటే ప్రతి మనిషి జీవితంలో ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు ఇరుకు సమస్యలు గుండా వెళ్లాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. యేసుప్రభు వారు అంటారు కదా, మీరు ఇరుకు మార్గాన ప్రవేశించండి అని అంటాడు. విశాల మార్గం చాలా ఉన్నాయి, కానీ ఆ విశాల మార్గాన్ని మీరు ఎంచుకోవద్దు. ఇరుకు మార్గంలో మీరు వెళ్ళినట్లయితే ఆ ఇరుకు మార్గం రాను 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 ఏమవుతుందంటే అది విశాలంగా మారి పరలోకానికి మిమ్మల్ని నడిపిస్తుంది అన్నాడు. అలాగే విశాలమైన మార్గాన్ని ఎంచుకున్న వారు ఏమవుతారంటే రాను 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 ఆ మార్గం ఇరుకుగా మారిపోయి అది నిత్య నరకానికి దారితీస్తున్నారు. అంటే ప్రతి మనిషి జీవితంలో ఇరుకులు వచ్చినప్పుడు ఏం చేయాలంటే దేవుడికి మొర్రపెట్టాలి. అంటే మనకు జవాబిచ్చే ఆయన ఒక ఆయన ఉన్నాడు. మనం ప్రార్థించే దేవుడు కష్టాలు వినని మనిషి కాదు. మనం ప్రార్థించే దేవుడు 115వ కీర్తనలో ఉంటది కదా, అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు, అవి చెవులుండి కూడా వినవు, ముక్కులుండి వాసన చూడవు. అంటే అలాంటి దేవుడు కాదు నా దేవుడు. కానీ నేను మొర్రపెట్టు దినమున ఆయన హృదయంలో ఆయన నా ప్రార్థనను విని జవాబిచ్చే దేవుడు. నా ప్రార్థన ఆయన చెవుల్లో చొచ్చునుగాక అని అంటాడు. నా దేవుడు ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు కాబట్టి ఈ ఇరుకులోనే నేను ఎందుకు ఉండిపోతాను, ఈ సమస్యలో నేను ఎందుకు ఉండిపోతానని చెప్పి ఇరుకులో నేను ప్రార్థన చేస్తున్నాను, ఆయన నన్ను విశాలమైన స్థలానికి ఒకానొక దినాన్ని నడిపిస్తాడని చెప్పి కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు.
6వ వచనం, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా నా పక్షాన ఉన్నాడు. మనందరం అనాలి, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. అందరూ అనండి, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, మన సంఘం పక్షాన ఉన్నాడు. ఎందుకంటే ఆనాడు ఆ దేవుడు దావీదు పక్షాన ఎలా ఉన్నాడో ఈరోజు ఆయన బిడ్డల పక్షాన ఉన్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరం, ఆ తర్వాత తరం ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు కూడా ఆయన మారనివాడు, మాట తప్పనివాడు. ఆయన కృప ఎప్పుడు కూడా మన మీద ఉంటుంది. దావీదు అంటున్నాడు, నా పక్షాన ఉన్నాడు అంటున్నాడు, నేను భయపడను అంటున్నాడు. దావీదు ఎలాంటి వ్యక్తి అంటే మనలాంటి వ్యక్తి కాదు ఆయన. ఆయన గుండె ఎలాంటిదంటే, మన చిన్న సమస్య రాగానే మన గుండె 70-80 కొట్టుకోవాల్సింది 150 కొట్టుకుంటుంది. కానీ దావీదు సింహం ఎదురుపడినా, ఎలుగుబంటి ఎదురుపడినా, అంతకంటే ఇంకా పెద్ద జంతువులు ఏది ఎదురుపడినా కూడా సింహం వంటి గుండె కలిగిన మనిషి అని అంటాడు. సింహం దేనికి భయపడదు, దానికంటే పెద్ద జంతువు ఏది చూసినా కూడా అది పోరాడి పోరాడుతూనే ఉంటది, కానీ ఎటువంటి స్థితిలో కూడా వెనకడుగు వేసేది కాదు. అలాంటి సింహం గుండె కలిగినటువంటి వ్యక్తి దావీదు. అయినప్పటికీ కూడా ఆ దావీదు కూడా అంటున్నాడు, నేను భయపడను అంటున్నాడు. ఒకానొక దినాన్ని భయపడ్డాడు దావీదు. తనకు వచ్చిన సమస్యను బట్టి దావీదు భయపడిపోయి ఆ ఫిలిష్తీయుల దేశానికి పారిపోయి ఆకీషు, గాతు రాజు అయిన ఆకీషు దగ్గరికి వెళ్ళిపోయి ఆ రాజు నన్ను చంపేస్తాడేమోనని చెప్పేసి పిచ్చివాడిలాగా, వెర్రివాడిలాగా ఉమ్ము వస్తా పిచ్చివాడిలాగా తను నటించాడు. కానీ మనం మానవులు కాబట్టి కొన్ని కొన్నిసార్లు భయపడే సందర్భాలు వస్తాయి. అదే దావీదు మరలా ఏమంటాడంటే, తన దేవుడైన యెహోవాను బట్టి దావీదు ధైర్యం తెచ్చుకుని అని చెప్పి మొదటి సమూయేలు చివరిలో రాయబడి ఉంటుంది. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు భయపడే సందర్భాలు వస్తాయి, కానీ మన దేవుడైన యెహోవా ఉన్నాడు, నా దేవుడు నాకు ఉన్నాడని చెప్పి ఆయన్ను బట్టి మనం ధైర్యం తెచ్చుకుంటే మనకున్నటువంటి సమస్య ఎంత పెద్దదైనప్పటికీ కూడా దేవుడు తప్పనిసరిగా ఆయన మనకు జవాబిచ్చి ఆ సమస్య నుంచి విడిపించే దేవుడు. శరీరులు నరులు నాకేమి చేయగలరు అంటారు, మనుషులు మనల్ని ఏం చేస్తారంటున్నాడు. దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడని చెప్పేసి అని అంటున్నాడు. ఆయనే మన పక్షాన ఉంటే ఈ భూలోకమంతా మన మీద కలిసి వచ్చినా మనల్ని ఏమీ చేయలేరు. మనం దేవుడికి వ్యతిరేకంగా ఉన్నట్లయితే మనకంటే చిన్నవాళ్ళు కూడా మనల్ని హేళన చేసే పరిస్థితి వస్తుంది. చిన్నవాళ్ళ చేతిలో కూడా ఓడిపోయే పరిస్థితి వస్తుంది. పేతురు చిన్న పిల్ల చేతిలో ఓడిపోయాడు ఆ రోజు. ఎందుకు ఓడిపోయాడు? యేసు ప్రభు ఎవరో తెలియదని నాకు అబద్ధం ఆడుతా ఉన్నాడు. ప్రార్థించాల్సిన సమయంలో ప్రార్థించలేదు కాబట్టి చిన్న పిల్ల ముందు నువ్వు ఆ యొక్క యేసు ప్రభు శిష్యుల్లో ఒకడువా అని అంటే, అమ్మాయి నేను ఎవరో నాకు, ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పి అబద్ధం ఆడాడు. చిన్న పిల్ల చేతిలో కూడా ఓడిపోయాడు. కానీ మనం దేవుడితో ఉన్నట్లయితే, ఆయన వెంటే నడుస్తున్నట్లయితే, ఆయన మార్గంలో మనం ఉన్నట్లయితే ఎప్పటికి కూడా మనం భయపడాల్సిన పని లేదు. హల్లెలూయా. 8వ వచనం, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. బైబిల్ గ్రంథంలో ఉన్న వచనాలన్నింటిలో కూడా చాలా విలువైన వచనం ఇది. బైబిల్ గ్రంథానికి సెంటర్ వాక్యం ఇది.
ఈ యొక్క వాక్యంలో దేవుడు ఏమంటున్నాడంటే కీర్తనాకారుడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అంటున్నాడు. అంటే ఈ లోకంలో మనం మనుషులుగా ఎటువంటి కష్టం వచ్చినప్పటికి కూడా మొదటగా మనం ఎవరిని అడుగుతామంటే మనుషుల దగ్గరికి వెళ్తాం. అంటే దేవుడు వచ్చి మనకు సహాయం చేయడు కాబట్టి, మనకు సహాయం చేసేది మనుషులే కాబట్టి మానవులుగా మనం మరొక మనిషి దగ్గరికి వెళ్తాం, నాకు సహాయం చేస్తాడేమోనని. కానీ కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అంటున్నాడు. ఇంకా చెప్తున్నాడు, మనుషుల్లో గొప్పవాళ్ళైన రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం ఎంతో మేలు అని చెప్పేసి అని అంటున్నాడు. మనం కూడా మనకు వచ్చిన ప్రతి కష్టాన్ని బట్టి కూడా మనుషుల కంటే ముందుగా దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే మనకు సహాయం మనుషుల దగ్గర నుంచే రావచ్చు, కానీ మొదటగా దేవుడి చిత్తానుసారంగా ఆయన సెలవిస్తేనే మనకి సహాయాన్ని పొందుకుంటాం. మనకి ఏ కష్టం వచ్చినప్పుడు కూడా మనం మొదటగా దేవుడికి ప్రార్థించేవారుగా ఉండాలి. నా చిన్నప్పుడు స్కూల్లో ఒక కథ చెప్పారు. ఏమనంటే రాజు గొప్ప దేవుడు గొప్ప అని చెప్పేసి స్కూల్లో ఒక కథ చెప్పారు. ఇద్దరు భిక్షగాళ్ళు ఉంటారు. ఇద్దరు భిక్షగాళ్ళు కూడా రాజు దగ్గరికి వెళ్ళి అందరూ రాజు గొప్ప రాజు గొప్ప అని పొగుడుతూ ఉంటారు. ఆ ఇద్దరు భిక్షగాళ్ళలో ఒక అతను మాత్రం రాజా నీ అంత గొప్పవాడు లేడు, నీ పేరు భూమంతా కూడా వ్యాపించింది, నీ అంత గొప్పవాడు ఎవరు లేరు అని చెప్పి, అంత మాత్రమే కాకుండా నువ్వు దేవుడి కంటే గొప్పవాడు రాజా అని చెప్పి ఒక భిక్షగాడు అంటాడు. మరొక భిక్షగాడు అంటాడు, ఎంత గొప్ప రాజు అయినా సరే దేవుడు తర్వాతే నువ్వు, నీకెంత అధికారం ఉన్నా ఎంత ఐశ్వర్యం ఉన్నా నువ్వు దేవుడు తర్వాతే అని చెప్పి ఒక భిక్షగాడు మాత్రం రాజుని పొగుడుతాడు. ఈ రాజుకి ఆ రెండవ భిక్షగాడు దేవుణ్ణి పొగిడాడు కదా, ఆ మాటలు అతని మనసులో నచ్చలేదు. వెంటనే ఆ ఇద్దరు భిక్షగాల్లో ఒక అతన్ని పిలిచి, తన యొక్క పనివారిని పిలిచి ఒక పెద్ద గుమ్మడికాయ నిండా లోపల ఉన్న యొక్క గుజ్జంతా తీసేసి దాని నిండా డబ్బు, బంగారం, వజ్రాలు అన్నీ నింపి రాజును పొగిడినటువంటి ఆ యొక్క బిచ్చగాడికి ఇచ్చేస్తాడు. ఇచ్చేసి ఆ యొక్క గుమ్మడికాయని అతికిచ్చేసి ఆ యొక్క బిచ్చగాడికి ఇచ్చేస్తాడు. దేవుణ్ణి పొగిడినటువంటి బిచ్చగాడికి ఏమి ఇవ్వకుండా వట్టి చేతులతో పంపిస్తాడు రాజు. తర్వాత ఇద్దరు వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళిన తర్వాత మొదటి బిచ్చగాడు ఆ యొక్క గుమ్మడికాయ ఇచ్చినటువంటి బిచ్చగాడు ఏమనుకుంటాడంటే, రాజుని ఎంత కష్టపడి పొగిడితే నాకు ఇచ్చింది ఈ యొక్క గుమ్మడికాయ అని చెప్పేసి, ఈ గుమ్మడికాయ నాకెందుకురా అని చెప్పి రెండో బిచ్చగాడికి ఇచ్చేస్తాడు. ఆ యొక్క రెండో బిచ్చగాడు ఇంటికి తీసుకెళ్ళి దాన్ని కొయ్యంగానే రాజు ఇచ్చినటువంటి ఆ యొక్క డబ్బు బంగారం ఆ యొక్క గుమ్మడికాయలో దొరుకుతుంది. తర్వాత అతను గొప్పవాడు అవుతాడు, ఆశీర్వదించబడతాడు. ఈ యొక్క మొదటి బిచ్చగాడు మాత్రం అడుక్కునేవాడిలాగా అలాగే తన యొక్క కార్యాన్ని నడిపిస్తూ ఉంటాడు. రాజుకు తెలుస్తుంది, మీరు ఎవరికైతే ఆశీర్వదించబడాలని చెప్పి ఆ గుమ్మడికాయ ఇచ్చారో ఆ రాజు ఇంకా అడుక్కుంటానే ఉన్నాడని చెప్పి పిలవంగానే నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క గుమ్మడికాయని ఏం చేసావనంటే రెండో బిచ్చగాడికి ఇచ్చేసానని చెప్పాను అంటాడు. అప్పుడు రాజుకు అర్థమైంది, రాజాది రాజును పొగిడాడు కాబట్టి అతను ఆశీర్వదించబడ్డాడు, నాకంటే దేవుడే గొప్ప అని చెప్పేసి ఆ రాజు యొక్క కన్నులు తెరవబడ్డాయి. హల్లెలూయా. మనందరం మనుషుల్ని పొగిడేవారుగా ఉండకూడదు, కానీ రాజాది రాజు సృష్టికర్త అయిన యేసు ప్రభువుని పొగిడినట్లయితే ఆయన యొక్క దక్షిణ హస్తం మనకి గొప్ప కార్యాలు చేస్తుంది. హల్లెలూయా.
11వ వచనం, నలు దిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేసేదను. కందిరేగల వలె నా మీద ముసిరి ఉన్నారు, ముండ్లు కాల్చిన మంట ఆరిపోనట్లు వారు నశించిపోయి. దావీదును చంపాలని చెప్పి నలుదిశలా కూడా చుట్టుముట్టారంట. ప్రతి ఒక్కరూ కూడా నలుదిశలా చుట్టుముడితే వారు కందిరేగల వలె దావీదును చుట్టుముట్టి దావీదును నాశనం చేయాలనుకుంటే బైబిల్లో ఒక చోట రాయబడి ఉంటుంది, నలువైపులా దేవుడు దావీదుకి నెమ్మదిని కలుగు చేశాడని ఉంటుంది. నాలుగు వైపుల నుంచి శత్రువులు చుట్టుముట్టినప్పుడు దేవుడు నాలుగు వైపుల నుంచి కూడా నెమ్మదిని కలుగు చేశాడు. ఈ లోకంలో శత్రువులు నాలుగు వైపుల నుంచి మనల్ని అటాక్ చేయొచ్చు, కానీ పైనున్న దిక్కు వైపు నుంచి వారు ఎంత మాత్రం కూడా అటాక్ చేయలేరు. ఎందుకంటే పైన ఉన్నవాడు దేవుడు కాబట్టి మన చుట్టూ అన్ని దిక్కులు మూసేసినప్పటికి కూడా మనం ఏం చేయాలంటే ఉన్న చోటే తలెత్తి ఆకాశం వైపు చూసి ఆకాశం అందున్న దేవుడికి మొరపెట్టినట్టయితే ఎవరైతే మనల్ని కందిరీగల వారే చుట్టుముట్టారో వారందరి నుంచి కూడా విడుదల దయచేసి మనకి శాంతిని సమాధానాన్ని కూడా దయచేసేవాడుగా ఉంటాడు. 13వ వచనం, నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయం చేసెను. యెహోవా నా దుర్గము నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయెను. నీవు పడినట్లు గట్టిగా తోసాడంట. సాతాను ఎలాంటి వాడంటే ఓర్వలేని మనస్తత్వం కలిగిన వాడు. దావీదు గురించి అందరూ చాలా గొప్పగా చెప్తున్నారు. దేశంలో ప్రతి ఒక్కరూ కూడా దావీదు పట్ల చాలా ప్రేమ కలిగి ఉన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళి దావీదు ఎలాంటి వాడనంటే, దావీదు యెహోవా హృదయానుసారుడు, దావీదు దినమునకు 7 సార్లు స్తుతించేవాడు, దావీదు 3 సార్లు ప్రార్థించేవాడు అని చెప్పి ప్రతి మనిషి దావీదు గురించి గొప్పగా చెప్తుంటే సాతాను ఓర్వలేక ఏం చేశాడంటే ఈ దావీదుని ఎలాగైనా పడేయాలని చెప్పి చూశాడు. కానీ బైబిల్లో సామెతల గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, నీతిమంతుడు 7 మార్లు పడినా మరలా తిరిగి లేస్తాడని. పడిపోయిన వాడు పడిపోయిన చోటే ఉండడు, కానీ దేవుడిలో ఉన్నవాడు ఎలా ఉంటాడంటే మరలా లెగిసి మునుపటి కంటే ఉత్సాహంతో, మునుపటి కంటే గొప్ప భక్తితో దేవుళ్ళో ముందుకు వెళ్ళిపోయేవాడిగా ఉంటాడు. సాతాను ఎంత గట్టిగా తోసినప్పటికి కూడా దావీదు మరలా లేచాడంట. ఎలా లేచాడు? దేవుడు సహాయం చేశాడు కాబట్టి లేచాడు. మనందరికి కూడా ఆయన యొక్క సహాయం, ఆయన యొక్క కృప మనందరి మీదకి కూడా దిగి వచ్చింది కాక. ఆమేన్. 15వ వచనం, నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినపడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. ఇక్కడ చివరి వచనంలో అంటున్నాడు, నీతిమంతుల గుడారాలలో ఉత్సాహ సునాదం వినపడుతుందంట. మనందరం కూడా యేసు ప్రభు నీతిమంతుడు, ఆయన బిడ్డలుగా మనందరం కూడా నీతిమంతులు. మనందరి గుడారాలలో ఏం వినపడాలంటే ఎప్పటికి కూడా యేసు ప్రభువుని గురించిన స్తుతి వినపడాలి, యేసు క్రీస్తుని గురించిన ధ్వనులు మన గుడారాల్లో వినపడాలి. ఒకసారి ఇశ్రాయేల్ దేశం అంతా కూడా ఫిలిష్తీయులు ఆక్రమించేశారు. బైబిల్లో ఇశ్రాయేల్ దేశం అంతా కూడా ఫిలిష్తీయులు ఆక్రమించినప్పుడు సమూయేలు కాలం వచ్చేసరికి ఏమవుతుందంటే, సమూయేలు గొప్ప ప్రార్థనాపరుడు, ఎప్పుడు కూడా దేవుని స్తుతించేవాడు. అలా స్తుతిస్తా ఉన్నప్పుడు అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఫిలిష్తీయులు ఇశ్రాయేలు సరిహద్దు వరకు వచ్చి అణపబడిన వారే అని చెప్పి రాయబడి ఉంటుంది. హల్లెలూయా. అంతకు ముందు ఎవరున్నారు? సమూయేలు కంటే ముందు ప్రవక్త సమూయేలు కంటే ముందు ప్రవక్త ఉంటాడు కదా, ఏలీ ప్రవక్త కాలంలో ఆ యొక్క ఫిలిష్తీయులు ఇస్రాయేల్ దేశానికి వచ్చి ఇస్రాయేల్ దేశమంతా నాశనం చేసేస్తా ఉన్నారు. కానీ సమూయేలు కాలంకి వచ్చేసరికి ఏమైపోయిందంటే ఆ యొక్క ఫిలిష్తీయులే సరిహద్దులు దాటి లోపలికి వచ్చిన ఫిలిష్తీయులే సమూయేలు గొప్ప ప్రార్థనాపరుడిగా నిత్యము స్తుతించేవాడిగా ఉన్నప్పుడు ఆ యొక్క సమూయేలు చేసిన ప్రార్థన ఏమైందంటే ఇస్రాయేల్ దేశమంతా కూడా గొప్ప కృపగా గొప్ప కంచెగా ఆవరించి ఉంది. ఆ యొక్క ఫిలిష్తీయులు ఇస్రాయేల్ సరిహద్దులోనికి ఏలీ కాలంలో చొరబడి వచ్చినట్లుగా ఆ యొక్క సమూయేలు కాలంలో కూడా వద్దామని చూశారు. కానీ సరిహద్దుల వరకే రాగలిగారు, కానీ సరిహద్దులు దాటి లోపలికి రాలేకపోయారు. వాళ్ళు అణపబడ్డారు. అలా మనం నిత్యము కూడా ఎప్పుడు కూడా దేవుని స్తుతిస్తా, ఆరాధిస్తా, యేసు ప్రభుని ప్రార్థిస్తా ఉంటే సాతాను యొక్క సామ్రాజ్యం అణపబడుతుంది. సాతాను యొక్క సంబంధులు మన సరిహద్దులు దాటి లోపలికి రాలేరు. మన ఇంటి మీదకి కరువును తీసుకుని రావాలనుకున్న సాతాను సమూహం మన ఇంటి సరిహద్దుల వరకే రాగలుగుతారు, కానీ సరిహద్దులు దాటి లోపలికి రాలేరు. మన ఇంటి మీదకి రోగాలు తీసుకుని రావాలనుకుంటున్నటువంటి ఆ యొక్క సాతాను దూతలు అణపబడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చివరిగా ఉంటది, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యాలు చేయునని ఉంది. యెహోవా దక్షిణ హస్తం ఎవరంటే యేసు ప్రభువారే, యేసు ప్రభువారే, యేసు ప్రభువారే తండ్రి యొక్క దేవుని దక్షిణ హస్తం. మరొక చోట ఉంటుంది ఇక్కడ ఇదే కీర్తనలో 7వ వచనంలో, యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అని ఉంటుంది. సహకారి అయిన దక్షిణ హస్తమైన ఎవరంటే యేసు ప్రభువారే. ఆ దక్షిణ హస్తమే మనకి సహాయం చేసేది, మన శత్రువుల నుంచి మనకి సహాయం చేసేది, మన మీద వచ్చినటువంటి ఆపదల నుంచి మన ఉపద్రవాల నుంచి మనం తప్పించేది ఏంటంటే యేసు ప్రభువారే. ఆ యొక్క యేసు ప్రభువారి కృప మన మీద ఉండాలంటే మనం ఎలా ఉండాలంటే నిత్యము కూడా ఆయన స్తుతిస్తా, ఆయన ఆరాధిస్తా, ఆయన కృప గురించి మనం తలంచుకుంటా, ఆయనను విశ్వసించి మనం జీవించినట్లయితే ఆ కృప మన సంఘంలో ప్రతి ఒక్క బిడ్డ మీదకే ఉంటుంది. ఇటువంటి కృప సంఘంలో ఈ వాక్యమును ప్రతి బిడ్డ మీదకి కూడా దయచేయండి కాదు. ఆమేన్.
యుద్ధ సూర్యుడే యెహోవా, నా బలము నా గానము. యుద్ధ సూర్యుడే యెహోవా, నా బలము నా గానము. నా పితరుల దేవుడు, ఆయన పేరు యెహోవా, యెహోవాను గానము చేసెదము వేగముగా మనకు రక్షకుడాయనే. ఆయన మహిమ పాడెదము, ఆయనను.